అందరికీ నమస్కారం. ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఎక్కడా కూడా మచ్చలేనటువంటి వ్యక్తిగా పరిపాలన చేస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలనలో విపరీతమైనటువంటి ధనదాహంతో తప్పులు చేసేసి మరి ఇతను జైలుకి వెళ్ళి వచ్చాడని చెప్పేసి అందరూ ఆరోపిస్తుంటే, చంద్రబాబు నాయుడు గారిని కూడా ఏదో జైల్లో పెట్టాలని ఒక బురద జల్లే కార్యక్రమం చేసి ఆయనకు కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆ రోజు అన్యాయంగా అక్రమంగా ఇతను దురుద్దేశం మీద ఇతను కేసు పెట్టడం జరిగింది. ఆ రోజే చెప్పారు మూడు వందల యాభై కోట్లు స్కామ్ జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత లేదు లేదు మూడు వేల ఐదు వందలు అని చెప్పేసి మూడు వందలు మూడు వందల నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు కోట్లు అని చెప్పేసి చెప్పడం జరిగింది. తీరా చూస్తే ఆ రోజే చెప్పాం అందరూ కూడా. ఆ రోజు స్కిల్ డెవలప్మెంట్ మీద ఎంతోమంది ఉద్యోగస్తులు అందరూ కూడా దేశ విదేశాల్లో ఉన్నటువంటి అందరూ కూడా స్పందించి ఆ రోజు ఆ స్కిల్ డెవలప్మెంట్ వల్ల మేమందరం కూడా బ్రహ్మాండమైన ఉద్యోగాలు సాధించి మేమందరం కూడా బ్రహ్మాండంగా ఆర్థికంగా బాగుపడుతున్నామని చెప్పి చెప్తే, ఈ కాదు కాదు చంద్రబాబు నాయుడు ఏదో తప్పు చేశాడని చెప్పేసి బురద జల్లి నువ్వు జైల్లో యాభై మూడు యాభై మూడు రోజులు సెంట్రల్ జైల్లో పెట్టావు. నువ్వు అనుకున్నావు ఏదో చంద్రబాబు నాయుడు జైల్లో పెడితే నేను ఆనందం పొందుదామని చెప్పి చూసావు. కానీ ప్రజలు ప్రజా తీర్పు ఏంటన్నది దానివల్ల ఇచ్చారు. ఆ రోజే అందరూ చెప్పడం జరిగింది. ఏదైనా సరే చంద్రబాబు నాయుడు ఎక్కడా తప్పు చేయని వ్యక్తి, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అప్పుడు చేసేప్పుడు కూడా ఎక్కడా మచ్చలేని వ్యక్తి, అన్నీ కూడా ప్రజల పోరాటం ప్రజల పక్షాన్ని పనిచేసినటువంటి వ్యక్తి మీద నువ్వు బురద జల్లావు. ఆయన మీద నువ్వు బురద జల్లినటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే నెక్స్ట్ ఆయన కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారని ఆ రోజే చెప్పడం జరిగింది. కేడర్ అందరూ ప్రజలు కూడా ఈరోజు అదే దీని మీద ఈరోజు కోర్టు కానీ ఈడీ కానీ ఈడీ కోర్టు కానీ క్లీన్ చిట్ ఇచ్చి ఆయన మీద కేసు కూడా కొట్టవేయడం జరిగింది. ఎంచేతంటే ఒక నాయకుడు నువ్వు ఎక్కడా మచ్చలేనటువంటి నాయకుడికి నువ్వు మచ్చ మచ్చ వేసి బుర్ర జల్లని చూసావు తప్ప ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద మాత్రం అవినీతి ఆరోపణలు నీకు నువ్వు కాదు కదా, నీ తాతరం కూడా మీ నాన్నగారి తరం కానీ మీ తాతరం కానీ లేకుండా పోయింది. ఎంచేతంటే అతను అంత బ్రహ్మాండ పరిపాలన దక్షకుడు. ఈరోజు కూడా బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తుంటే నువ్వు వారం లేక రకరకాలైనటువంటి బ్యాచ్ తోటి మాట్లాడిస్తున్నావు తప్ప ఎటువంటి ఆయన మీద పరిపాలనలో బ్రహ్మాండమైనటువంటి సంక్షేమ అభివృద్ధి చూసి వారం లేక నువ్వు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం మొదలు పెడుతున్నావు. దీనికి మాత్రం ఎటువంటి కార్యకర్తలు కూడా ఈరోజు కూడా మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు సమన్వయం పాటించని, ఏదైనా తప్పు జరిగితే మా చంద్రబాబు నాయుడు ఊరుకోరు అంటే అంత విధంగా ఏదైనా ఒక సభ్యతగా సంస్కారంగానే మాట్లాడాలి తప్ప రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప నువ్వు అనవసరమైనటువంటి నోరు దురుసుతో మాట్లాడితే మాత్రం తప్పు అని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.